ప్రేమని దేవుని వారలరా, ఇది రెండో భాగం అండి. బ్రదర్తో మాట్లాడింది వినండి. తమిళలో చూశారు కదా,
పొద్దున ఫోన్ చేసాం కదండి.
ఉదయం ఫోన్ చేశారా? పేరేం పేరన్నా? ఎవరండి?
పొద్దున ఫోన్ చేసాం కదండి.
ఉదయం ఫోన్ చేశారా? పేరేం పేరన్నా?
అశోక్ అశోక్.
ఆ, చెప్పండి.
అదే బ్రదర్ మాట్లాడదాం ఫోన్ చేయండి అన్నారు కదా.
అవునవునండి, అవునండి.
అదే చేశాను. మరి
అదే ఇప్పుడు ఆ పుట్టుకు పుట్టుక గురించి ఏదో అడిగారు కదా, మీరేనా?
ఖాళీ ఉన్నారా? ఫ్రీ ఉన్నారా? నేనే నేనే.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
అదే ఫ్రీగా ఉన్నారా అంటున్నా.
ఆ, చెప్పండి, పర్లేదు, ఫ్రీగానే ఉన్నాను, చెప్పండి.
అదే చెప్పడానికి ఏముంది ఇప్పుడు, అందులో ఎస్ఏ ఎస్ఏ గ్రంథకర్త చెప్తున్నాడు ఏమనంటే మనకు శిశువు ముందుకు పుట్టానని.
ఉమ్.
ఇప్పుడు పుట్టుక గురించి ఆలోచిస్తే పుట్టుకలు చాలా ఉన్నాయి మనకు బైబిల్లో. మరి మీరు ఏ పుట్టుక అంటే ఆ పుట్టుక నేను రుజువు చేయడానికి రెడీగా ఉన్నా.
చేయండి చేయండి చేయండి.
అదే ఇప్పుడు ఆది కాండము మొదటి రెండో అధ్యాయము ఏడవ వచనంలో
ఆ.
ఆదాం గారికి తయారు చేశాడు దేవుడు, పుట్టుక కాదు అది.
ఏంటండి?
ఆదాం గారిని
ఆ,
యెహోవా దేవుడు నిర్మించాడు, అంటే తయారు చేశాడని అర్థం.
ఆ, తయారు చేశానా?
ఆ నువ్వు కావాలంటే చూపిస్తాను, ఆయన చదివి ఎందుకు. రెండో అధ్యాయము ఆది కాండము ఏడో వచనంలో
బయట ఉన్నా, మీరు మీరు- మీరు చదవండి, మీరు చదవండి.
చదువుతున్నాను. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించెనని ఉంది.
ఉమ్.
అంటే నిర్మాణం, అది నిర్మాణం అంటే పుట్టుక కాదు.
నిర్మించడం
ఆ నిర్మించాడని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు.
ఆల్రెడీ ఉన్నదాన్ని, అలా ఆల్రెడీ ఉన్నదాన్ని చేశాడు, తీసాడు బయటగా.
ఆ మట్టిని నిర్మించే, మట్టితో ఒక రూపం నిర్మించాడని చెప్తున్నా అంతే.
మట్టితో ఒక ఒక రూపాన్ని
చూడండి, వీళ్ళవి ఎక్స్ట్రా ఎలా ఉంటాయి చూడండి. మట్టితో నరుని నిర్మించెను అని ఉంది బ్రదర్స్. అయితే బ్రదర్ ఏమంటున్నారంటే ఉన్నవాడిని నిర్మించారట.
నిర్మించాడు. ఆదాం పుట్టలేదు, అంతకు ముందే ఉన్నాడు.
చూసారా, అప్పుడే నిర్మించారని నేను చెప్తే పుట్టలేదు, అంతకుముందే ఉన్నాడు అని చెప్తున్నారు ఈయన. కల్పితలు వాళ్ళయ్యే బ్రదర్ నాదా బ్రదర్, మీరే గ్రహించండి.
ఉన్నాడని ఉన్నాడని ఎవరు చెప్పారండి? నేను చెప్పలేదు కదా.
ఆ, మీరు అంటున్నారు కదా, మరి నిర్మించాడు అని పుట్టలేదు అని అంటున్నారు కదా.
నిర్మించాడండి, నిర్మించాడంటే తయారు తయారు చేశాడని అర్థం.
ఆ, ఓకే, తయారు చేశాడు.
పుట్టడం ఏముంది అట్లా?
ఓకే, తయారు చేశాడు, చెప్పండి.
అలాగే రెండో అధ్యాయము, ఇదే రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండో వచనంలో
ఆ,
హవ్వ గారి కూడా ఎలా ఎలా తయారు చేశారు, పుట్టించారో చూద్దాం. ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనం చదువుతున్నా చూడండి. అప్పుడు దేవుడైన యెహోవా ఆదమునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చి ఆ పూడ్చి వేసాను. తర్వాత దేవుడైన యెహోవా తను ఆదామును ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆ ఆదాము వద్దకు తీసుకొని వచ్చాను. అంటే స్త్రీగా ఎలా నిర్మించారంట, పక్క పక్క ఎముక తీసి మాంసం పూడ్చి ఆమె కూడా నిర్మించనని చెప్తున్నాడు.
ఓకే
అంటే ఇది కూడా పుట్టుక కాదు, మనకు కనిపిస్తున్నట్టుగా నిర్మాణము.
ఓకే
ఇప్పుడు కయీను చదవాలంటే ఇప్పుడు కయీను హేబెలు కయీను గురించి కూడా మనం చూసినట్లయితే ఇదే ఆది కాండము నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యనును కనెను అని ఉంది. అంటే అక్కడి నుంచి ఇప్పటిదాకా మన మన వరకు స్త్రీ పురుషుడి కలయికల వలన మనము పుడుతున్నామని ఇది పేరు పెట్టారు. కాకపోతే పుట్టుకని దీన్ని అంటారు, దీన్ని కూడా నేను పుట్టుక కాదంటాను. ఇక ఇది కూడా మీ పుట్టుకనే తీసుకోండి. దీన్ని కూడా ఇప్పుడు మూడు పుట్టుకలు నాలుగు పుట్టుకలు చూపించాను బ్రదర్.
ఓకే
ఆ యేసు ప్రభు గురించి చూసినట్లయితే లూకా సువార్త ఆ లూకా సువార్త మొదటి అధ్యాయము ఆ ముప్పై ఐదో వచనంలో ఇలా ఉంది చూడండి. ముప్పై ఐదు వచనంలో ఏముందంటే
బ్రదర్, ఎక్కడ ఇదైనా కూడా నేను బిట్టు కట్ చేయలేదండి, ఉన్నది ఉన్నట్టుగా పెడుతున్నాను. నేను అందులో కలిపితలు చేయలేదు, లేదా ఎక్స్ట్రా ఏం పెట్టలేదు. మీరు గ్రహించండి.
ముప్పై ఐదు వచనంలో
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పే పర్లేదు.
చెప్తున్నా చెప్తున్నాను అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను. ఆ ఏమనంటే దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని ఉంది ఇక్కడ. ఇప్పుడు పుట్టుకలు ఐదు చూపించాను బ్రదర్.
ఓకే ఓకే
ఆ ఇంకా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆ మత్తయి సువార్త
ఇప్పుడు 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 ఇది ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి, పాయింట్ వచ్చేయండి. రిఫరెన్స్ మనకి తెలిసినవే కదా, మనకు తెలుసు.
పాయింట్కే వస్తాను పాయింట్కే వస్తాను పాయింట్కే వస్తాను. మీ మీ- మీ- మీ పాయింట్కి వస్తాను బ్రదర్. ఇప్పుడు మీరు ఆ, ఇది స్వీకరిస్తలేరు కదా, ఏది ఆ, ఎస్ఏ గ్రంథకర్త చెప్పింది మీరు ఒప్పుకోవట్లేదు కదా.
ఆ, ఒప్పుకోవట్లేదు ఎవరన్నా ఒప్పుకుంటాను కదా నేను.
ఆ, మరి ఒప్పుకుంటే మరి పుట్టాడని ఒప్పుకుంటే మరి దానికి ఇంకేముందండి?
ఇంకోటి చెప్పనా నీకు, నీకు మబ్బిడిపోయి ఆన్సర్ ఒకటి చెప్తాను. మీరు ఎస్ఐ గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో చూపించారు కదా.
ఆ,
మీరు ఒక ఒక వంద వంద మంది క్రైస్తవులకు ఫోన్ చేయండి, అది ప్రవచనం అంటారో లేకపోతే ఆల్రెడీ యేసుక్రీస్తు వారు పుట్టేసిన గురించి మాట్లాడుతున్నారో ఒకసారి ఫోన్ చేయండి ఎవరికన్నా, ఒక వంద మందికి చేయండి.
ఆ. ఎవరికి చేసి ఎవరికి చేయమంటారు? మీరు చేయండి, నేను కాదు మాట్లాడతాను.
ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి. వంద మందికి మీరు ఫోన్ చేస్తే అందులో నూటికి తొంభై తొమ్మిది మంది యేసుక్రీస్తు గురించి సంబంధించిన ప్రవచనమే అని చెప్తారు. ఎందుకంటే అది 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 భూమి మీదకి
చెప్పని నాకు చెప్పండి బ్రదర్, రుజువు కావాలి, మీరు రుజువు కావాలన్నారు కదా, చెప్పని. ఇప్పుడు అనేకులు అనేకులు విశాలమైన మార్గం వెళ్తారు, కొందే కదా విరుకు మార్గంలో వెళ్ళేది.
ఆ చెప్తాను. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ప్రజల యొక్క పాపపు భారాన్ని మోయబోతున్న సందర్భం అది.
ఏది?
మీరు ఎస్ఐ గ్రంథాల్లో చూపిస్తున్న సందర్భం.
ఆ, అంటే ఇప్పుడు ఏమంటారు బ్రదర్, ఇప్పుడు నాకు అవసరం లేదన్నమాట అంటారా?
ఆ ఆన్సర్ లేదు కదా. యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధారిగా పుట్టి
ఆ? ఆ పేరు వదిలేసాను బ్రదర్. ఇప్పుడు ఎవరు ఎలాగో మాట్లాడతారు, వాళ్ళతో మనకే సంబంధం. మీరే అన్నారు కదా రుజువు చేసే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు అన్నారు కదా.
ఆ చెప్పండి చెప్పండి. సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి కాదండి, నేను ఏమన్నానంటే అది ప్రవచనమా లేకపోతే ముందు జరిగిపోయింది అనేది మీరు వంద మందికి ఫోన్ చేస్తే తొం నూటికి తొంభై తొమ్మిది మంది యేసుక్రీస్తు వారికి సంబంధించి ప్రవచనం అని చెప్తారు.
వంద మంది కాదండి, మీరన్న మీ బ్రదర్
అది అందరికీ తెలిసిందే. నువ్వు ప్రవచనం కాదా అంటున్నావు అది.
మీరు అన్నారు కదా, మీరు పెట్టారు కదా, ఏమైనా వీడియో కాల్ పెట్టారు కదా, ఆ, అలా ఎవరు పెట్టినా నేను నేను సో చేస్తా.
ఆ
అది ఎవరైనా సరే, మీరు ఎవరు పెట్టమంటే వాళ్ళు పెట్టమనేది
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి. మీరు మీరు చెప్పింది కరెక్ట్ కాదని నేను చెప్తాను. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి ముందు.
యేసు ప్రభువు పుట్టారని చెప్తున్నా కదా, కరెక్ట్ కాదని ఒక వచనం మీరు చూపించారు. ఈ వచనం
ఎక్కడ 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 పుట్టాడు?
ఆ? జగత్ పునాది ముందే పుట్టాడు ఆయన.
ఎస్ఐ గారు పుట్టిన తర్వాత పుట్టాడా?
చూడండి, ఆయన ఏమంటుండు, కరెక్ట్ ఉంటే ఒప్పుకుంటా అనట్లేడు. మీరు ఎక్కడ చూపి ఏం చెప్తారో చెప్పండి, దాన్ని కాదని నేను చూపిస్తా అంటున్నాడు ఆయన. ఏం మాట్లాడండి.
ఎస్ఐ గారు ఎస్ఐ గారి కంటే ముందే పుట్టాడా?
మళ్ళీ ఏమంటారు తెలుసా, దేవుడికి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎక్కడ పుట్టాడు అంటున్నాడు.
ఆ, అదే అదే చెప్తున్నా కదా వచనం అది.
ఎక్కడ పుట్టాడు ఈ మాట మాట్లాడుతున్నారు. నేను కావాలంటే రివర్స్ చేసుకుని బ్రదర్, నేను అబద్ధం మాట్లాడను.
ఎక్కడ
ఎస్ఐ గారు గా- గా- చెప్తున్నాడు కదా, ఎస్ఐ గ్రంథకర్త.
ఏం చెప్తాడు?
ఆ, అదే పుట్టాను మనకి మనకు కుమారుడు పు- పుట్టానని ఉంది కదా అక్కడ.
ఎవరు ఎవరు ఆ ముందు ముందుకెళ్ళిపోకు ముందుకెళ్ళిపోకు.
అనుగ్రహింప అనుగ్రహింపబడేను పుట్టాను రెండు ఒకటి వస్తుంది.
ఎవరికి పుట్టాడు కుమారుడు?
చూసాడా?
ఎవరికి పుట్టడం ఏంటండి? నీకు ఎన్ని పుట్టుకలు చూపిస్తున్నా మీరు చెప్పండి నాకు, ఏ పుట్టుక కావాలి దానికి నేను రుజువు ఇస్తా.
ఆహా, మీరు
మళ్ళీ ఎవరికి పుట్టానంటే ఏంటి?
మీరు వచనం దాటుకోకండి. ఎస్ఐ గ్రంథంలో మనకి కుమారుడు
మీరు ఇప్పుడు ఏమన్నారు? ఎవరికి పుట్టానని మీరు ఎలా అన్నారు చెప్పండి నాకు.
మనకి కుమారుడు పుట్టెను, శిశువు అనుగ్రహింపబడును అని అన్నాడు కదా.
ఆ, అన్నాడు కదా.
ఆ అది శిశువు ఎవరికి అనుగ్రహింపబడుతున్నాడు, కుమారుడు ఎవరికి పుట్టాడు అని చెప్పండి.
చూడండి ప్రియమైన దేవుని వారులారా, అక్కడే ఆన్సర్ ఉందండి. చూడండి, నేను చదువుతున్నాను. యెషయా గ్రంథ తొమ్మిదో అధ్యాయము, యెషయా అధ్యాయము ఎంత ఉంది అంటే తొమ్మిది ఆరులో చూడు, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, శిశువు పుట్టెను అని చెప్తున్నాడు. రెండోదిగా చూడండి, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అనుగ్రహింపబడిన అంటే అర్థం ఏంటండి? పుట్టాడా, అనుగ్రహింపబడ్డా? ఇక్కడ రెండు చెప్తున్నాడు. అనుగ్రహింపబడ్డాడంటే మన కోసము ఒక వ్యక్తి వస్తు ఉన్న వస్తున్నాడు అని అర్థము. ఒక వ్యక్తి లేదా ఒక శక్తి వస్తుందని అర్థం. మరి పుట్టెను అంటే ఏంటిది అంటే మన ఊహలో ఏముందంటే పుట్టుడంటే భార్య భర్తలు కలయికల వల్ల పుడతారు అనే ఊహలో ఉంటాయి ప్రియమైన దేవుని వార్లరా. అందుకని నీకు ఎన్ని చూపించిన పుట్టుకలు, ఇంకా మత్తయి సువార్తలు కూడా రాళ్ల వల్ల పుట్టుకుంటుంది. ఒకటి నీటి మూలముగా పుట్టాలి, ఒకటి ఆత్మ మూలముగా పుట్టాలి. ఇన్ని పుట్టుకలు ఉన్నాయి. ఒకడు తను తాను కొత్తగా జన్మించాలి. ఇన్ని పుట్టుకలు ఉండగా ఏ పుట్టుకని చెప్పాలి ఆయనకి? ఇలా ఊహలో ఉన్నది ఏం పుట్టుక అంటే ఏ పరలోకంలో తండ్రికి ఎలా పుడతాడు కుమారుడు అనే ఊహల. అంటే తండ్రికి తల్లి ఉందా, అంటే భార్య భర్తలు ఉన్నారా అక్కడ అనే ఆలోచన వీళ్ళకి. ఇవి పుట్టుక కాదు ప్రియమైన దేవుని వారు. ఎవరికి? మనకి పుట్టుక కావు ఇవి. ఆదము పుట్టింది పుట్టుక కాదు, హవ్వగారు పుట్టింది పుట్టుక కాదు, మనము పుట్టేది పుట్టుక కాదు. బైబిల్ ప్రకారంగా పుట్టే పుట్టుక మార్పు చెందడమే పుట్టుక. అదే అనుగ్రహింపబడ్డాడు. మార్పు చెందడం అంటే ఏంటిది అంటే దేవుడు తండ్రైన దేవునిలో దగ్గర తండ్రి అయిన దేవునిలో వాక్కు ఉంది, దేవుని వాక్కు. ఆ వాక్కు ఆ వాక్కు తను తాను తగ్గించుకొని ఆ వాక్కు దేవుని నుండి దూరమయ్యి మన శరీరం, మన బొమ్మ శరీరం, మట్టి శరీరం ధరించుకొని మనతో ఉండడానికి ఆయన తను తాను కోల్పోయాడు. ఏది? దేవుని స్థానం కోల్పోయి మనిషి స్థానానికి వచ్చాడు అని బైబిల్ చెప్తున్న సందర్భం. పుట్టాడంటే మన మనలాగా భూమి మీద స్త్రీ కలయిక, స్త్రీ పురుషుని కలయికలతో పుట్టినట్టు కాదు, మార్పు చెందడం పుట్టుక బైబిల్ చెప్తుంది. ఇది
కుమారుడు పుట్టెను అనుగ్రహింపబడి మన కోసం కుమారుడు పుట్టెను అర్థం అక్కడ. నా మనకు పుట్టినంటే మనకే పుట్టడం కాదు. మీరు అదే మీ ఊహలో ఏముందని చెప్పండి అంటే అందుకే ఎన్ని పుట్టుకలు చూపిస్తున్నాను నేను.
నా ఊహల్లో కదా బాబు, నేను అడిగింది అక్కడ ఉన్న వచనాన్ని అడుగుతున్నాడు.
అన్ని నవ్వుతారే
నా ఊహల్లోకి వచ్చినాడు మళ్ళీ నువ్వు.
చూడండి, పని మహిళ నవ్వుతున్నారు.
మరి మీ ఊహనే కదా, ఎవరికి పుట్టారని ఎలా అడుగుతారు మీరు నాకు చెప్పండి.
నా నా ఊహలో నీ ఊహలు పక్కన పెట్టే, బైబిల్ దగ్గరికి రా.
బైబిల్ నేను బైబిలే కాకపోతే ఏమన్నా నా సొంతం చెప్తున్నా?
మన మనకి కుమారుడు పుట్టెను, ఆ శిశువు అనుగ్రహింపబడు అని అన్నారు కదా.
బ్రదర్ బ్రదర్ ఇక్కడ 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 చెప్తే వినండి, ఒక ఒక మాట వినండి.
చెప్పండి.
మీకు దేవుడు అంటే భయభక్తి లేదా సత్యం తెలుసుకోవాలంటే మాట్లాడండి, లేకపోతే నేను నీకు అగ్రిం చేస్తానండి నేను.
లేదు అగ్రి కదండి. ఇప్పుడు మీకున్న అక్కడ వచనాన్ని మీకు అర్థమింప చేయాలి కదా.
మరి ఏది ఎలా అర్థం చేస్తారు వంకర్రగనా?
కుమారుడు కుమారుడు మనకు అనుగ్రహింపబడినంటే మనకు పుడతాడని కాదు, మన పాప మన మన పాపాల నిమిత్తం పాపం తీయడానికి శరీరధారిగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వస్తున్నాడని దాన్ని కోట్ చేసి చెప్తున్నాడు. ఆల్రెడీ ఒక ఆయన
భూమికి వస్తు వస్తున్నాడని ఎక్కడ వస్తున్నాడని చూపించండి నాకు. వచ్చాడు
మనకు పుడతాడని కాదంట. నేను అన్నానండి, మనకు పుడతాడని నేను అన్నానా? మీరు రివర్స్ చేసి వినండి ప్రియమైన వార్లరా.
ఉంది కదా అక్కడ.
ఇప్పుడు మీరు ఇందాక ఏమన్నారు? ఆ ఆదికాండం తీసుకొచ్చి ఇదిగో అక్కడ నిర్మాణం చేసాడు పుట్టినట్లు కాదని అన్నారు.
మరి
తర్వాత అవ్వ పక్కటెముకలో ఎముకను తీసి ఇది ఇది చేసినట్లు కాదని అన్నారు మీరు కదా. ఇప్పుడు అది అది మీకు పుట్టుకలు లేనప్పుడు యేసుక్రీస్తు వారు భార్య,
కాదు, మీ మీ ఊహ ఆగండి, మీ ఊహలో ఏముంది? ఎవరికి పుట్టారో మాట మాట్లాడారు మీరు.
నేను ఏమంటున్నానంటే కుమారుడు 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 మనకు అనుగ్రహింపబడునంటే మన పాపాల నిమిత్తం ఇదిగో దేవునికి కుమారునిగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వస్తున్నాడు.
అంటే అర్థం ఏంటిది?
ఒకసారి తీయండి, బైబిల్ ఉందా మీ దగ్గర?
వచ్చి వచ్చి చెప్పండి నాకు.
యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం ఒకసారి చదవండి.
యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనం.
పదహారు వచనం ఒకసారి చదవండి
చెప్పండి చెప్పండి, అక్కడ ఏముంది చెప్పండి.
చదవండి చదవండి ఒకసారి చదవండి. అదే నా దేవుడు
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ఆదిత్య కుమారునిగా
ఆ ఆదిత్య కదా, అద్వితీయ అద్వితీయ
అద్వితీయ అదే మరి అద్వితీయ కుమారునిగా వా కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచుటే
ఆ
ప్రతి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించును.
ఓకే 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 చాలు అక్కడ చాలు అక్కడ. ఏ ఇదే దేనికి యేసుక్రీస్తు వారు కుమారునిగా పుడుతున్నాడు భూమి మీద
యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఉంది బ్రదర్ ఇది. మీరు అది అంటారు, శరీరధారిగా పుట్టిన తర్వాత ఉంది ఇది మాట.
కదా? దేనికి పుట్టాడు?
అది పుట్టక ముందుంది, అది శరీరధారి రాకడ ముందుంది.
దేవునికి కుమారుడిగా అంటే రెండు సార్లు పుట్టాడా?
ఎవరు
రెండు సార్లు పుట్టాడా?
రెండు సార్లు మూడు సార్లు చూపిస్తాను నేను.
నువ్వు మూడు సార్లు చూపిస్తాను, నేను నాలుగు సార్లు చూపిస్తాను.
మరి మీరే మీరే రెండు సార్లు పుట్టారని ఎలా అంటున్నారు?
అదే అదే ఆ పుట్టుకి ఏంటంటే చెప్తున్నాను వినండి. దేవునికి కుమారునిగా, ఇగో దేవుడు కుమారునిగా కుమారునిగా కుమారుడు కాదు కుమారునిగా వస్తున్నాడు. ఎవరు వస్తున్నారు? యేసుక్రీస్తు వారు వస్తున్నాడు భూమి మీదకి. కుమారుడిగా భూమి మీదకి వస్తాడు. ఎందుకు వస్తున్నాడంటే నిత్య జీవం అవ్వడానికి వస్తున్నాడు.
ఎవరు వస్తున్నారు? యేసు కుమార్ యేసు కుమారునికి ఎవరు వస్తున్నారు చెప్పండి నాకు.
యేసుక్రీస్తు వారు వస్తున్నారు.
యేసుక్రీస్తే కుమారుడు కదా, మళ్ళీ యేసుక్రీస్తు రావడం ఏంటి?
వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు వాక్యమై ఉన్న దేవుడు దేవునికి కుమారుడిగా వస్తున్నాడు భూమి మీదకి.
ఆ వస్తున్నాడు. ఎప్పుడు వస్తున్నాడు?
ఎప్పుడు వస్తున్నాడంటే కన్యక గర్భాన్ని ఎప్పుడైతే ఆయన పుట్టాడో అప్పుడు.
ఓకే, ఇప్పుడు అంతకుముందు పరలోకంలో ఉన్నాడు ఆయన,
అంతకుముందు పరలోకంలో ఉన్నాడు, అంతకు అంతకంటే ముందు నిత్యత్వంలో ఉన్నాడు.
ఆ నిత్యత్వంలో ఉన్నాడు. ఎక్కడికి వస్తున్నాడు ఇప్పుడు? మరియమ్మ గర్భంలో వస్తున్నాడు కదా.
మరి మరియమ్మ గర్భం ద్వారా ఆయన్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి మాత్రమే పరలోకం ఉంటది.
అది అది తర్వాత ఇష్టం బ్రదర్, అది తర్వాత విషయము. ఎవరికి ఉంటుందో పరలోకం, ఎవరు లేదో ఆ తర్వాత విషయము.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు యేసు పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు ఎవరు?
పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు ఎవరంటే తండ్రి.
తండ్రియా కుమారుడా? యేసు ప్రభువా?
మీకు మబ్బు విడిపోయేది ఒకటి చెప్పండి.
ఇక్కడ ఇక్కడ ఇది ఒకటే అర్థమైతుంది, ఇది ఒకటైతే మీకు స్టడీ అర్థమైపోతుంది, మీ స్టడీ అంతను బ్రదర్.
చెప్పండి చెప్పండి.
పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు యేసు ప్రభులు వారేనా లేకపోతే తండ్రియా?
పాత నిబంధనలో ఉన్న
మీ మీ వాయిస్ బ్రేక్ వస్తుందండి,
పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు యెహోవా కాదు.
మీ వాయిస్ క్లియర్గా వస్తలే బ్రదర్, మీ బ్రేక్ వస్తుంది. హలో,
హలో, వినిపిస్తుందా?
చెప్పండి. వినిపిస్తుందా అనేది వినిపించింది, మరి హలో వినిపించలే.
పాత నిబంధన వినపడుతుందా?
వినిపిస్తుంది.
వినిపిస్తుందా అండి? పాత నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు వారు యెహోవా దేవుడు వేరు వేరు
పాత నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారు వేరు వేరు, ఓకేనా?
వేరు వేరు. ఓకే.
వేరు వేరు అని ఒప్పుకుంటున్నారు చూడండి. ఇప్పుడు ఆదా భూమి ఆకాశంలో నిర్మించింది ఎవరు?
భూమి ఆకాశమును నిర్మించింది యేసుక్రీస్తు వారు.
మరి యెహోవా దేవుడు చేసినట్టుగా ఉంది కదా.
యెహోవా దేవుడు చేసినట్లు ఉందంటే యేసుక్రీస్తు వారికి కూడా యెహోవా నామం అన్నది పాత నిబంధనలో కనిపిస్తుంది మనకి.
ఓకే, ఇప్పుడు పాత నిబంధనలో యెహోవా దేవుడు ఉన్నాడా?
పాత నిబంధనలో యెహోవా దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు వారు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడు.
సారీ, తండ్రి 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 ఉన్నారా?
తండ్రి అనే పేరు ఎక్కడ ఎక్కడికి వర్తించే వర్తింపజేసేదంటే
బ్రదర్ ఈయన మాట్లాడుతూ ఏమన్నారంటే, తండ్రికి కూడా యేసు యెహోవా అని పేరు ఉంటుంది, యేసు ప్రభులు కూడా యెహోవా అని పేరు ఉంటుంది అన్నారు. భూమిని సృష్టించింది ఎవరండి? యేసు ప్రభులు. కలిగి ఉన్నది ఏది అని లేకుండా కలగలేదు. మళ్ళీ అక్కడ చేసింది ఎవరండి? ఎక్కడ పాత నిబంధనలో సర్వము సృష్టించింది ఎవరు? యెహోవా దేవుడు. మరి యెహోవా దేవుడే సృష్టించాడు. ఆదామును సృష్టించింది యెహోవా దేవుడే, జంతువులు సృష్టించింది యెహోవా దేవుడే. మరి ఇక్కడ ఇక్కడ రాగానే ఇక్కడ యేసు ప్రభు దగ్గర రాగానే కలిగి ఉన్నది ఏది యేసు ప్రభు లేకుండా కలగలేదు కదా. మరి ఈయన తండ్రి అంటాడేంటి?
కేవలం యేసుక్రీస్తు వారు కుమారుడిగా భూమి మీదకి వస్తున్నాడు కదా, అక్కడికి అక్కడ ఆ సందర్భానికి మాత్రమే దాన్ని మనం లింక్ చేసి చూడాలి.
అట్లయితే ఆది కాండము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనము అది మన పోలికనే ఉంది కదా, దాన్ని ఏం చేస్తారండి మన అనేది?
మన అంటే అక్కడ యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, తండ్రి కూడా యెహోవా దేవుడు కూడా ఉన్నాడు.
అదే అడుగుతున్నాను బ్రదర్, అదే అడుగుతున్నాను. ఇప్పుడు సర్వము సృష్టించింది యేసు ప్రభుల వారా, యెహోవా దేవుడా? నాకు ఇది చెప్పండి, తండ్రిని దేవుడా లేకపోతే
ఏ కలిగి ఉన్నది ఏది యేసుక్రీస్తు వారు లేకుండా కలుగలేదు. క- సర్వాన్ని కలిగించింది ఎవరు? యేసుక్రీస్తు వారే.
ఆ యేసుక్రీస్తే కలిగించారు కదా. పాత నిబంధనలు యెహోవా ఒక యేసుక్రీస్తునే ఉన్నారా?
పాత నిబంధనలో యేసుక్రీస్తు వారికి యెహోవా అని పేరు కూడా ఉంది. ఇది మీరు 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 మర్చిపోకండి.
కాదు బ్రదర్, ఇప్పుడు తండ్రి తండ్రి ఏం నిర్మించలేదు.
తండ్రి
ఇప్పుడు మీరు చెప్పే మీరు ఏమంటున్నారంటే ఇద్దరు యెహోవాలు ఉన్నారంటే పాత నిబంధనలో.
ఆ గురువు గారు ఒకసారి నేను చెప్పిందానండి, తండ్రి కుమారుడు యేసుక్రీస్తు వారు ముగ్గురు కలిపి సృష్టిని చేశారు. యేసుక్రీస్తు వారు లేకుండా ఏది కలగలేదు.
ఒక నిమిషం ఆగండి.
ఆ
ఇప్పుడు ఆదాముని ఏదెను తోటల్లో మాట్లాడారు ఎవరు?
ఆదాముని
ఆదాము ద్వారా హవ్వ ద్వారా యేసు దేవ యెహోవా దేవుడు మాట్లాడారు కదా. ఎవరికి? ఆదాముతో మాట్లాడారు ఒకటి.
ఆ మాట్లా మాట్లా మాట్లాడు. ఇప్పుడు మీకు తెలియాల్సింది ఇంకోటి ఉంది ఇందు- ఇందులోని ఇందా తెలిస్తే మీకు క్లారిటీ వస్తుంది.
ఆ చెప్పండి.
ఏంటంటే పాత నిబంధనలో ముగ్గురు వ్యక్తులుగా కనబడుతున్న దేవుడు ఒక్కడే అనే సందర్భాన్ని మనం ఆలోచించాలి.
ఇప్పుడు ఆ పాత నిబంధనలో ముగ్గురు ఒకటే కనిపిస్తున్నారు, ఒకటే ఒక వ్యక్తి
ఆ ఆ చెప్పండి.
బ్రదర్, ఒకే వ్యక్తి ముగ్గురికే కనిపిస్తున్నారు పాత నిబంధనలో.
దేవుడు దేవుడు అనే ఒక ఒక ఏదైతే ఉందో ఆ దేవుడు అనే యేసుక్రీస్తు వారు వస్తారు, పరిశుద్ధాత్ముడు వస్తారు, తండ్రి వస్తాడు.
ఉమ్. ఈ పాత నిబంధనలో ఉన్నారా ముగ్గురు?
ముగ్గురు ఉన్నారు కదా
సో యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నారో చూపించండి ఒకసారి.
అన్నానా?
యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నారో చూపించండి.
పాత నిబంధనలు యేసుక్రీస్తు వారు లేరంటున్నారా మీరు?
ఆ యేసుక్రీస్తు మరియమ్మ గర్భంలో వచ్చిన తర్వాత కదా,
యేసుక్రీస్తు వారు అంతకుముందు లేరా?
అంతకుముందు ఉన్నా యెహోవా దేవుడు ఉన్నాడు. యెహోవా దేవుడు పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు యేసుక్రీస్తు శరీరం ధరించుకొని యేసుక్రీస్తుకు వచ్చారు.
వచ్చింది మీ సిద్ధాంతం ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఈ పాత నిబంధనలో యెహోవా దేవుడే యేసుక్రీస్తు వారిగా భూమి మీదకి వచ్చాడు.
ఆ అంతే.
యేసుక్రీస్తు
మీ వాయిస్ బ్రేక్ వస్తుంది బ్రదర్, మీరు బయట ఉన్నారా ఎట్లా?
వస్తుంది, దాని బ్రేక్ అవుతుంది. అండి
వినిపిస్తలేదు.
ఒక్కడే అంటున్నారా?
ఆ చెప్పండి.
యేసుక్రీస్తు వారిని యెహోవా దేవుడిని ఒక్కడే అంటున్నారా?
యెహోవా దేవుడిగా యెహోవా దేవుడిగా ఉన్న ఆయన పాత నిబంధనలు యెహోవా దేవుడు ఎవరు ఎవరు ఉన్నారో ఆ యెహోవా దేవుడే శరీరం ధరించుకొని మరియమ్మ గర్భంలో వచ్చారు.
మీరు అంటున్నారా?
లేదు అని మీరు రుజువు ఇవ్వండి, ఉన్నాయని నేను ఇస్తాను.
ఆ, హలో హలో
వినిపిస్తలేదు బ్రదర్. హలో హలో.
తర్వాత ఫోన్ నేనే కట్ చేశానండి, అక్కడ వినిపిస్తలేదు వాళ్ళ దగ్గర కాబట్టి నేనే కట్ చేశాను. ఇది కాదని మళ్ళీ కాసేపటికి బ్రదరే చేశారు నాకు. రెండుసార్లు నేను చేస్తే బ్రదరే చేశారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో వినాలి, వినండి. ప్రేమైన దేవుని వారులారా, నేను చెప్పేది ఏంటిదంటే పుట్టుక బైబిల్ ప్రకారంగా మార్పు చెందడమే పుట్టుక. యేసు ప్రభుల వారు కూడా వాక్యం అనే దేవుడు, అంటే బహుళత్వముగా ఉన్న దేవునిలో ఆత్మ బహుళత్వం కదండి. ఇప్పుడు నీలో ఆత్మ ఉంది, నాలో ఆత్మ ఉంది, చాలామందిలో ఆత్మ ఉంటుంది. అలాగే తండ్రినే దేవుడు బహుళత్వము, ఆ బహుళత్వంలో ఒక్క ఆత్మ మాత్రమే యెహోవా దేవుడిగా వచ్చి పాత నిబంధనలు యెహోవా దేవుడిగా కనిపించారు, కొత్త నిబంధనలు యేసు ప్రభువుగా కనిపించారు. ఇది సబ్జెక్ట్ నాది. ఓకేనా ప్రియమైన దేవుని వారు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అది కూడా మనం నేర్చుకుందాం.